చచ్చిపోవడం సమస్యకి పరిష్కారం ఎప్పుడూ కానీ కాదు. చచ్చిపోవడమే సమస్యకి పరిష్కారం అయితే మనుష్యుడు ఎప్పుడూ చచ్చిపోతూనే ఉండాలి. సమస్య వచ్చినప్పుడల్లా రైల్లో రిజర్వేషన్ దొరకలేదు చచ్చిపోవాలి, సినిమాకి టికెట్ దొరకలేదు చచ్చిపోవాలి, ఆఖరికి సభా ప్రాంగణంలో కూర్చోవడానికి చోటు దొరకలేదు చచ్చిపోవాలి. ఇక సమస్య అని మనసు కనిపిస్తే చచ్చిపోవాలి. సమస్య అనిపిస్తే చచ్చిపోమ్మని శాస్త్రాలు చెప్పలేదు. సమస్యని ఎదుర్కోవడానికి కావలసినటువంటి ధృతిని పెంచుకోమని చెప్పే అందుకు మనుష్య జన్మ. తట్టుకుని నిలబడిన వాడెవరో వాడు ప్రజ్ఞావంతుడు. ఏ మహాత్ముని జీవితము కూడా పుష్పములు పరచినటువంటి శయనము కాదు. కష్టపడి నిలబడి తట్టుకున్న వాళ్ళెవరో వాళ్ళు వృద్ధిలోకి వచ్చారు. అబ్దుల్ కలాం గారు ఈ దేశానికి ఒకానొకప్పుడు సైంటిస్ట్ గా శాటిలైట్ ని ప్రయోగించినప్పుడు శాటిలైట్ ఫెయిల్ అయిపోతే ఆయన వెనకాతల ఎంత మంది పత్రికా విలేకరులు వెడుతూ ఆయన్ని హాస్యమాడారు. పివిఆర్కే ప్రసాద్ గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారిగా ఉండి వరుణయాగం చేయించి ఆయన తిరిగి ఆలయంలోకి వెళ్ళిపోతుంటే మూర్తులతో కలిసి వెనకాతల ఎంతో మంది పరిహాసమాడాడు. ఇంత డబ్బు ఖర్చు పెట్టాడు, వరుణయాగం చేశాడు, వర్షం పడలేదని. అయినా ఆయన నమ్మకంతో ధైర్యంతో భగవంతుడి మీద విశ్వాసం ఉంచి గుళ్ళోకి వెళ్ళిపోయారు. ఇంత విమర్శ పొందినటువంటి కలాం గారు ధైర్యంగా నిలబడి తన పరిశోధన కొనసాగించారు. భారతదేశానికి రక్షణ రంగంలో స్వావలంబన కల్పించగలిగినటువంటి ఒక మహితాత్ముడై భారత రాష్ట్రపతి అయి అంతర్జాతీయ గౌరవాన్ని కలాం గారు సంపాదించుకున్నారు. అంతమంది అన్ని రకాలుగా మాటలంటున్న వేదం మీద నమ్మకంతో వరుణయాగం చేయించి లోపలికి వెళ్ళినటువంటి పివిఆర్కే ప్రసాద్ గారు మరునాడు వెళ్ళి తన క్వార్టర్లో నిద్రపోతుంటే తెల్లవారకట్ట ఫోన్ వచ్చింది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుంచి. అయ్యా, రాత్రి ఎంత వర్షం పడిందంటే గోగర్భం డ్యామ్ నిండిపోయింది, డ్యామ్ బద్దలైపోతుంది, నీరు విడిచిపెట్టేస్తాను. ఆయన ధైర్యంగా తట్టుకుని వెళ్ళి ఈశ్వరుని నమ్మి పడుకున్నారు కాబట్టి అంత యాగం పడిన నాడు మళ్ళీ ఆయన గురించి అన్ని కితాబులు ఇచ్చారు. ఏదో ఒక విమర్శ వచ్చిందని, ఎవరో ఏదో అన్నాడని తన జీవితాన్ని అంతం చేసుకుంటానని నిరుత్సాహపడిపోయేవాడు ఏదీ సాధించలేడు. బంతిలా పైకి ఎవడు లేవగలడో వాడే సాధించగలడు. సనాతన ధర్మం అంటే కేవలం విగ్రహం దగ్గర కూర్చుని పూజ చేయడం ఒక్కటే నేర్పుతుందని మీరు అనుకోకండి. జీవితాన్ని పండించుకోవడం ఎలాగో నేర్పుతుంది సనాతన ధర్మం.